సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదవ వచనం. అవును ప్రియులారా, ఏ గ్రామములో అయితే లేదా పట్టణములో అయితే లేదా రాష్ట్రములో అయితే దేశములో అయితే నీతిమంతులు వర్ధిల్లుతూ ఉంటారో ఆ దేశము సంతోషకరమైనటువంటి స్థితిలో ఉంటుంది. నీతిమంతులు అనగా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు నివసించేటువంటి ప్రతి ప్రాంతము కూడా సంతోషకరమైనటువంటి స్థితిలో ఉంటుంది ప్రియులారా. లేదంటే దుఃఖకరమైనటువంటి స్థితి మనం చూడొచ్చు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయంలో కనుక మనం గమనించినప్పుడు, మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహుభారమైనది గనుక నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూ చూచెదను అని ప్రభు అక్కడి నుంచి బయలుదేరినట్లుగా మనం చూడొచ్చు పిల్లరా. సొదొమ గొమొర్రా పట్టణాలు ఎలాంటి స్థితిలో ఉన్నాయంటే బహుభయంకరమైనటువంటి స్థితిలో ఉన్నాయి. వారికి దేవుని భయము ఏమాత్రము కూడా లేనటువంటి స్థితిలో భయంకరమైనటువంటి వ్యభిచారం చేస్తూ భయంకరమైనటువంటి విగ్రహారాధనలో వాయు వరుసలో మర్చిపోయినటువంటి స్థితిలో వారు ఉన్నట్లుగా మనం చూడొచ్చు పిల్లలు. చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా భయంకరమైనటువంటి పాపములు చేస్తూ ఉన్నారు. లోతు కుటుంబం దగ్గరికి దేవదూతలు వెళ్ళినప్పుడు కూడా ఆ దేవదూతలతో వ్యభిచారం చేయడానికి లోతు కుటుంబం మీద దొమ్మిగా వారందరూ వచ్చి తలుపులు కొట్టినట్లుగా మనం చూడొచ్చు. అంత భయంకరమైనటువంటి స్థితిలో ఉంటున్నారు. ప్రభు అంటున్నాడు, దాని యొక్క దోషము నా దృష్టికి బహుఘోరంగా ఉన్నది కాబట్టి నేను దానిని నాశనం చేస్తాను అని అనుకొని దిగి వచ్చి వెళ్తున్నటువంటి సందర్భంలో అబ్రహాము దగ్గరికి వెళ్ళారు. మార్గ మధ్యలో అబ్రహాముకి నేను చేయబోయే కార్యము దాచెదనా అని ప్రభు అబ్రహాముతో ఈ విషయం అంతా చెప్పాడు. ఇదిగో సొదొమ గొమొర్రా భయంకరమైనటువంటి పాపస్థితిలో ఉంది, నేను దానిని నాశనం చేయడానికి వెళ్తున్నాను అన్నప్పుడు అబ్రహాము లోతును బట్టి ప్రభు సన్నిధిలో వేడుతుండు. అక్కడ అంటున్నటువంటి మాట, అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిల్చుండెను. అప్పుడు అబ్రహాము సమీపించిట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఒకవేళ ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులు నేలా దానిలోనున్నటువంటి యాభై మంది నీతిమంతుల నిమిత్తము ఆ పట్టణాన్ని నాశనం చేయక కాయవా అని అన్నప్పుడు ప్రభు అంటున్నారు, ఒకవేళ యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని నేను నాశనం చేయకుండా దాన్ని వదిలేస్తానన్నారు. లెక్కపెట్టి చూస్తే యాభై మంది కూడా లేరు. ఆ తర్వాత నలభై ఐదు మంది ఉంటే నువ్వు కాపాడు ప్రభు ఆ పట్టణాన్ని అంటే, సర్లే నీ యొక్క కోరికను ప్రకారము నలభై ఐదు మంది ఉన్నా నేను కాపాడుతాను అన్నారు. అట్లాగే ఎక్కడ వరకు వచ్చారంటే పది మంది ప్రభువా నేను ధూళిని, దౌర్భాగ్యుడను, ఏమీ అనుకోబాకు, నేను అడుగుతున్నాను, ఆ పట్టణంలో పది మంది ఉన్న ఆ పట్టణాన్ని కాపాడతావా అన్నప్పుడు అవును కాపాడతానన్నాడు ప్రభు. కానీ లెక్క పెట్టి చూస్తే ఏ ఒక్కరు కూడా ఒక నీ లోతు తప్ప ఏ ఒక్కరు కూడా నీతిమంతులుగా ఆ యొక్క పట్టణంలో కనబడలేదు ప్రియులారా. వెంటనే ప్రభు లోతుని, లోతు యొక్క కుటుంబాన్ని అక్కడి నుంచి తప్పించి భయంకరమైనటువంటి అగ్ని గంధకముల చేత ఆ పట్టణాలని కాల్చివేసినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. అందుకనే ప్రభు అంటున్నాడు, నీతిమంతులు వర్ధిల్లుట పట్టణానికి సంతోషకరము. ఆ యొక్క సొదొమ గొమొర్రాలో నీతిమంతుడు ఒకడు కూడా లేడు, లోతు కుటుంబం తప్ప. అటువంటి భయంకరమైనటువంటి పాపములో మగ్గుతున్నటువంటి ఆ యొక్క పట్టణాలనే ప్రభు నాశనం చేశాడు ప్రియులారా. కారణం ఏంటంటే కనీసం పది మంది నీతిమంతులు కూడా లేనటువంటి స్థితి. కాబట్టి ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, నీ గ్రామంలో లేదా నీ పట్టణంలో లేదా నీ యొక్క రాష్ట్రంలో దేశంలో నీతిమంతులు లేకపోతే సొదొమ గొమొర్రాను ఏ విధంగా అయితే నాశనం చేశానో అలా నాశనం చేస్తానని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మన యొక్క చెడుతనాన్ని ప్రతిదాన్ని కూడా వదిలివేద్దాం. ప్రభు సన్నిధిలో నీతిమంతులుగా జీవిద్దాం. మనల్ని మనం రక్షించుకుందాం, మన పట్టణాన్ని రక్షించుకుందాం, మన దేశాన్ని కా రక్షించుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరం అన్నావు నాయన. నీతిమంతులు లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి సొదొమ గొమొర్రా అగ్ని గంధకాల చేతనైనా నాశనం అయిపోయింది ప్రభా. ఇదిగోనైనా మా యొక్క రాష్ట్రము లేదంటే మా యొక్క దేశము లేదంటే మా యొక్క పట్టణాలు గ్రామాలు నైనా నీతిమంతులుగా ప్రతి ఒక్కరు కూడా మార్చబడినట్లుగా మీ వైపు చూచినైనా రక్షణ పొందుకొని రక్షించబడినట్లుగా నిత్యమైనటువంటి నరకం నుంచి నైనా తప్పించబడినట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.